రెండు వేల పంతొమ్మిదిలో ప్రభుత్వం మారింది అక్కడి నుంచి ఆ దిశ రివర్స్ ట్రెండరింగ్ ఎవడైనా బుద్ధి జ్ఞానం ఉండేవాళ్ల దిశ ఇప్పుడు నేను చేయలేక కాదు నేను చాలా ఆలోచిస్తాను ఏ పని చేయాలి నాలుగు సార్లు ఆలోచిస్తాను ప్రజా జీవితంలో ఉండే మనం ప్రధానమైన నిర్ణయాలు చేసినప్పుడు ఇంకా ఎక్కువ ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది తెలియకపోతే నేర్చుకోవాల్సిన అవసరం ఉంది కక్షతో రాజకీయం చేయడం కాదు కక్షతో అభివృద్ధి చేయడం కాదు అధ్యక్ష అదే ఇక్కడ జరిగింది ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూనే అప్పుడే పోలవరం ప్రాజెక్ట్ ని ఆపేస్తుందని అనౌన్స్ చేయడం ఆ రోజే మీరు ఒకసారి చూస్తే అధ్యక్ష ఆదేశాలు ఇవ్వడం ఇచ్చి సైట్ లో నిర్మాణ సంస్థ ఉంటే దాన్ని ఖాళీ చేయించింది జూలై ఇరవై తొమ్మిది రెండు వేల పంతొమ్మిది నోటీసులు ఇచ్చి ఖాళీ చేయించడం ఇంకొక పక్కన అధికారులందరినీ మార్చేయడం కాంట్రాక్టర్ లేడు అధికారులు లేడు అధ్యక్ష మీరు ఒకసారి చూస్తే గోదావరి ఉధృతంగా వస్తే యాభై లక్షల క్యూసిక్స్ ఆఫ్ వాటర్ డిశ్చార్జ్ వస్తుంది దేశంలో ఇంత ప్రమాదమైన నది ఏ ఎక్కడా లేదు అందుకే యాభై లక్షల క్యూసెక్స్ ఆఫ్ నీళ్లు పోవడానికి ఈరోజు స్లూయిస్ కానీ అవన్నీ కూడా మనం నిర్మాణం చేసే పరిస్థితికి వచ్చాం అలాంటి ప్రాజెక్ట్ ని అంటే అవగాహన రాహిత్యం మూర్ఖత్వం చేతగానితనం అదే మరి విధ్వంసం ఏదో జరిగిపోయిందని కావాలని దాన్ని అడ్డం పెట్టుకుని ఒక ప్రాజెక్ట్ నేను నాశనం చేసే పరిస్థితి వచ్చారు దిశ పదహైదు నెలలో ఆ సైట్లో ఎవ్వరూ లేకుండా చేసే పరిస్థితికి వచ్చారు పంతొమ్మిది ఇరవై అక్టోబర్ వరకు ప్రాజెక్టుకు ఎవ్వరు పెద్ద దిక్కు లేదు ఎవ్వరూ లేకపోతే ఇరవైలో పెద్ద ఎత్తున ఆగస్ట్ అక్టోబర్ లో పెద్ద వరదలు వచ్చాయి ఆ వరదలన్నీ కూడా డయాఫామ్ వాల్ పైన వెళ్ళాయి దాంతో పూర్తిగా డయాఫామ్ వాల్ దెబ్బతినింది దెబ్బ తినిందని నిర్ణయించలేకపోయారు పైన ఏమి కనపడతా అధ్యక్ష వీళ్ళకు దెబ్బ తిన కింద తేనింది దాన్ని కనపడకపోతే వీళ్ళంతా కూడా ఇది చేస్తే కడాన వీళ్ళ యొక్క అసమర్థత అవగాహన రాహిత్యం అవినీతి కుట్రతో కూడినట్టు ఆలోచన విధానం వల్ల మొత్తం ఐదేళ్లు మనం కష్టపడిందంతా కూడా సర్వనాశనం అయిపోయిన అధ్యక్ష సిడబ్ల్యూ సెంట్రల్ వాటర్ కమిషన్ అంత మునుప అధ్యక్ష పీపీఏ చాలా స్పష్టంగా చెప్పారు మీరు తొందరపడుతున్నారు రేపు ప్రాజెక్ట్ ని పనిచేస్తే ఏదైనా జరగరాని జరిగితే ఎవరిని బాధ్యులు చేయాలి మొన్నటి వరకు పనిచేసిన ఓల్డ్ కాంట్రాక్టరా ఇప్పుడు పనిచేసే న్యూ కాంట్రాక్టరా ఓల్డ్ కాంట్రాక్టర్ అంటారు నాకేం సంబంధం అని న్యూ కాంట్రాక్టర్ అంటే నేను బాగానే చేశాను వాళ్ళు బాగా అంటారు కాబట్టి సరైన నిర్ణయం కాదు తొందరపాటు తగదు ఆలోచించండి పెండింగ్ పెట్టండి అంటే పీపీఏ కూడా చెప్పకుండా ఆ దేశ నిర్ణయం చేసి ర్యాటిఫికేషన్ పీపీఏ పీపీఏకి అది వాళ్ళు ఏం చేయాలో తెలియకుండా ఈ ప్రజాస్వామ్యంలో దాన్ని వదిలేసే పరిస్థితికి వచ్చారు ఆ తర్వాత దిశ సెంట్రల్ వాటర్ కమిషన్ ఎవరైతే ఐఐటి హైదరాబాద్ ని పంపించి చూడమంటే వాళ్ళు చూసిన తర్వాత మొత్తం డయాఫామ్ వాల్ దెబ్బతిని చెప్పే పరిస్థితికి వచ్చారు డయాఫామ్ వాల్ దెబ్బతిన దృష్టి దానిపైన మళ్లీ ఏం చేయాలో తర్జన భజనపడి ఈ రోజు ఇంటర్నేషనల్ ఎక్స్పర్ట్స్ అమెరికా నుంచి ఇంకా కెనడా నుంచి అక్కడి నుంచి తీసుకొచ్చి ఎక్స్పర్ట్స్ వచ్చి మొత్తం అధ్యయనం చేసిన తర్వాత నాలుగు దిక్కల దెబ్బతినింది ఆ రోజు నాలుగు వందల నలభై కోట్ల రూపాయలతో వాళ్ళు కట్టా నాలుగు దిక్కల దెబ్బ ఇప్పుడు రిపేర్లు చేయాలంటే నాలుగు వందల తొంభై అవుతుంది కానీ గ్యారంటీ లేదు తర్జన భర్జన చేశారు ఆలోచించారు కడాన ఊటే నిర్ణయించారు ఏలాంటి తప్పు జరిగినా భవిష్యత్తులో పెను ప్రమాదం వస్తుందనే ఉద్దేశంతో మళ్లీ కొత్త డయాఫామ్ వాల్ కు పోవాలని చెప్పి నిర్ణయం చేశారు అధ్యక్ష కొత్త డయాఫామ్ వాలీ ఖర్చు చూస్తే తొమ్మిది వందల తొంభై కోట్ల అధ్యక్ష కానీ ఈ మేదైన అధ్యక్ష ఇవన్నీ అంటే ఒక వ్యక్తి దుర్మార్గమైన ఆలోచన పనికిరాని ఆలోచన బాధ్యత రాహిత్యమైనటువంటి ధోరణి ఇవన్నీ కలిసి రాష్ట్రానికి ఒక శాపంగా మారే పరిస్థితికి వచ్చింది దానివల్ల మీరు చూస్తే మొత్తం తొమ్మిది వందల తొంభై కోట్ల ఒకటి ప్రాజెక్ట్ కాస్ట్ కాస్ట్ ఎక్స్లవేషన్ పెరిగింది డిలే అయిపోయింది హైడల్ ప్రాజెక్ట్ నిలిచిపోయింది కరెంట్ వస్తే కరెంట్ ఆగిపోయింది అన్ని కలిపితే కొన్ని వేల కోట్ల రూపాయలు రాష్ట్రానికి నష్టం వచ్చే పరిస్థితి వచ్చింది దిశ రెండు వందల పంతొమ్మిదికి డెబ్బై ఒకటి పాయింట్ తొమ్మిది మూడు పర్సెంట్ పూర్తి చేశాం వీళ్ళు వచ్చిన తర్వాత పూర్తయింది దిశ మూడు పాయింట్ ఎనిమిది నాలుగు పర్సెంట్ ఐదు సంవత్సరాలు అంటే ఎంత నిర్లక్ష్య అదశ ఇది ఒక మంత్రి అంటాడు ఇదే హౌస్ లో మేము చూసాం పర్సంట ఆ పర్సంట తొందరెందుకు అని అవగాహన చేస్తాడు అవహేళన చేస్తాడు అవగాహన రాహిత్యంతో అవహేళన ఇక్కడే చూశా ఆయన పోయాడు ఇంకొక ఆయన వచ్చాడు ఆయనకు టిఎంసీకి క్యూసెక్స్ కి తేడాది ఆయన ఒక మంత్రి నేర్చుకోవాలని ధ్యాస లేదు సరే అవి నేను మాట్లాడకూడదు మా సభ్యులు ఏదో మాట్లాడుతున్నారు కానీ ఆయన నేను మాట్లాడకూడదు నాకు సభ్యత ఉంది మీరు కూడా అవసరం లేదు ఇక్కడ ఈ అవసరం లో ఉందాతనాన్ని పాటిద్దాం అక్కడి నుంచి చేస్తారు కడాన దేశ పదహారు వేల నాలుగు వందల తొంభై మూడు కోట్ల రూపాయల రోజు ఖర్చు పెడితే వీళ్ళు వచ్చిన తర్వాత నాలుగు వందల తొంభై నాలుగు వేల తొమ్మిది వందల కోట్లు ఖర్చు పెట్టారు పోలవరం పూర్తయింటే దిశ నూట తొంభై నాలుగు టీఎంసీ నీళ్లు మనం పొదుపు చేసుకునేవాళ్ళం రిజర్వాయర్లో నీళ్ళు నీళ్లు నింపేవాళ్ళం